ఉండండి, అక్కడ ఉండండి, వస్తాం మేమే.
పంతొమ్మిది కూడా మటుకు ఏకశిల అవి ఉంటాయి, కానీ ఇక్కడ ఏకశిల వచ్చి దాన్ని తీసుకురావడం కూడా చాలా కష్టం. ఈ సంవత్సరం కూడా పడి పూజ ఈ సంవత్సరాలైనా సరే ఆయన పేరు మీద ఈ గుడి మటుకు కంపల్సరీగా అట్లా ఉంటాం. మనం ఉన్న మన తరతరాల తరతర వాళ్ళందరికీ కూడా ఈ గుడి ప్రతి పెడితే కూడా అన్నదాన కార్యక్రమం 1,50,000
వాస్తవంగా ఇక్కడ ఈ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళని ఎవరినైతే అన్నదానం కమిటీ అని చెప్పి ఈవేళ అనుకున్నాం, వాస్తవంగా వాళ్ళ దగ్గర నుంచి ఏదో డబ్బులు రావాలి, వాళ్ళు ఇవ్వాలి డొనేషన్ అనేటువంటి ఆలోచన దానికంటే కూడా వాళ్ళ ఫేస్ వాల్యూని చూసి ఖచ్చితంగా 10 మంది వస్తారు. వాళ్ళు ఈ సొసైటీలో మంచి పేరు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఆ రిలేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు, సేమ్ టైం ఇటువంటి మంచి కార్యక్రమంలో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తే ఈ కార్యక్రమం నాన్నగారు ఏ రకంగా అయితే తాను ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమం నడవాలి అనేటువంటి ఆలోచన చేశారు. రేపు నేనైనా లేకపోతే నా తర్వాత తరాల వాళ్ళైనా, లేక శంకరరావు అంకులో, కేశవరాజు అంకులో, హనుమంతరావు అంకులో వాళ్ళైనా, వాళ్ళ తర్వాత తరాల వాళ్ళైనా ఇది తరతరాలు నడిచేటట్టుగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఒక ప్రాపర్, ఒక ఆర్గనైజ్డ్, ఒక స్ట్రక్చర్డ్గా ఇక్కడ సిస్టమ్ని డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి.
కార్యక్రమం కూడా ఏదో మొక్కుబడిగా పెట్టడం కాదు. నేను సౌత్ ఇండియాలో ఈ అన్న కార్యక్రమాన్ని, అన్నదాన కార్యక్రమాన్ని ఇంత బాగా భోజనం అంటే అయ్యప్పలకి మంచి భోజనం పెట్టాలనే సంకల్పంతో ఎక్కువ పాత్రను నేనే తీసుకొని ప్రత్యేకించి ఏమి రేపటికి ఏం వండాలి, ఏం కొనాలి, ఏం చేయాలని 15 సంవత్సరాల నుంచి నా చేతుల మీద అన్నదానం జరుగుతుంది. వెనకాల అందరూ కూడా మా హనుమంతరావు గారు కానీ, మిగతా రామకృష్ణ గారు కానీ, మోహన్ రావు వీళ్ళందరూ నాకు సపోర్టు ఉంటారు. కానీ ఈ కార్యక్రమాన్ని ఏంటంటే మంచి భోజనం పెట్టాలి అయ్యప్పలకి అందరికీ. ఉదయం వాళ్ళు ఇక్కడే మనకి ఇంకొక అదృష్టం ఏంటంటే ఈ గుడికి ఆనుకొనే మనకి జీవనది గోదావరి నది కూడా ఉంది. అందులో ఉదయం స్నానం చేసి అయ్యప్పలందరికీ కూడా అక్కడ అర్చన అవన్నీ పూజలు అన్నీ చేసుకొని మళ్ళీ సాయంకాలం భజన చేసుకొని ఇక్కడే వడి కూడా ఉంది. ఆ వడి కూడా.
ఆలయం నిర్మాణం చేసినప్పుడు ఆ సైడ్ ఏమో రైల్వే ట్రాక్ ఉంది, ఈ సైపు ఇటువైపు ఏమో గోదావరి ఉంది. అందువల్ల దీన్ని ఎక్కువ పునాది వేయాలనే ఆలోచనతోటి ఒక 80 అడుగుల వరకు లోతు తీసి దాని నుంచి అది ఆ పిల్లర్స్ కూడా ఏనుగు పాదం అంటారట, ఆ లెవెల్లో చేసుకుంటూ వచ్చి చేశారు ఈ యొక్క ఆలయాన్ని నిర్మాణానికి. అంతే మా అంచనా ప్రకారం, ఆ ఇంజనీర్ చెప్పిన ప్రకారం కనీసం 700 నుంచి 800 సంవత్సరాల వరకు ఈ ఆలయం స్థిరంగా ఉంటుందని చెప్పి ఆనాడు ఆ ఇంజనీర్లు కూడా తీసుకొచ్చి చెప్పారు. అందువల్ల మరి మా వంతు కృషిగా మేము ఈ ఆలయాన్ని అభివృద్ధిలోకి తీసుకు.